మన జీవితంలో మనం సమాధానం కలిగి ఉన్నామా? ఈ రోజున చాలామంది సమాధానం ఉండదండి. భార్యాభర్తల మధ్యలో సమాధానం ఉండదు, పిల్లలకి సమాధానం ఉండదు, ఆ కుటుంబం అంతా అసమాధానంతో నింపబడుతూ ఉంటుంది. మరి సమాధానం కావాలంటే మనం ఏమి చేయాలి? బైబిల్ గ్రంథంలో ఒక వాక్యమును చదువుకుందాం. నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనములో, నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, నీ సరిహద్దులలో, నీ కుటుంబములో, నీకు ఇచ్చినటువంటి నీ వంశములో నీకు సరిహద్దులో అట ఆయన సమాధానము కలుగు చేస్తాడటండి. మరి ఈ రోజున ఎవరెవరైతే సమాధానము లేక కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారో నా ప్రభు మీకు సమాధానము కలుగు చేయగలిగిన వాడు. ఈ సమాధానం ఎవరికి ఉండదంటే, చూడండి, ఒక సహోదరి ఉంది. ఆమె పన్నెండేండ్ల నుండి ఆమె శరీరంలో ఒక బలహీనత అండి. ఆ బలహీనత వలన ఆమెకు సమాధానము లేదు. దేవునితోనే సమాధానం లేదండి, కుటుంబంతో సమాధానం లేదండి. ఎప్పుడైతే సమాధానం లేదో ఆమె పన్నెండేండ్ల తర్వాత నేను ప్రభు చెంతకి వెళతాను, ప్రభు యొక్క వస్త్రపు చెంగు నిన్ను ముట్టుకుంటే నేను బాగుపరచబడతాను అని చెప్పి తన మనసులో అనుకొని వెళ్ళి యేసు యొక్క వస్త్రపు చెంగుని అలా ముట్టుకుందండి. ఆమెలో ఉన్నటువంటి ఆ బలహీనత అనేది తొలగిపోయి ఆమె పరిపూర్ణ స్వస్థత పొందుకున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ స్వస్థత వలన అక్కడ ఉన్నటువంటి యేసే అంటారు, కుమారి నీవు స్వస్థత పొందితివి, సమాధానం గలదానవై వెళ్ళుము అన్నాడండి. అంటే ఆమె జీవితంలో సమాధానం కొదువైపోయి ఉన్నది. ఈరోజు నువ్వు ప్రార్థన చేసుకునము, నీ సరిహద్దులలో, నీ ఆరోగ్యములో నీకు సమాధానం ఇవ్వగలిగిన వాడు, నీ కుటుంబంలో సమాధానం ఇవ్వగలిగిన వాడు, నీ పిల్లలకు సమాధానం ఇవ్వగలిగిన వాడు, కోల్పోయినటువంటి సమాధానమును మరలా నీకు అనుగ్రహించి అనేకులు ఎదుట నా ప్రభు నిన్ను ఘనపరుచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. నీ సరిహద్దులలో సమాధానము కలుగు చేయవాడవు నీవేనని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు నాయన. నా తండ్రి, ఎవరైతే సరిహద్దులలో, ఏ కుటుంబములో అయితే, ఏ సంఘములో అయితే, ఏ బిడ్డల మధ్య అయితే సమాధానం అనేది కరువైపోయి ఉన్నదో, నిశ్చయముగా నీ బిడ్డలకు ఈ రోజున సమాధానము కలుగు చేయండి. ఆ సమాధానము వలన వారు ఆశీర్వదింపబడినట్లుగా సహాయము చేయండి. ఆ సమాధానము వలన వారికి ఆత్మీయ జీవితం నానాటికి బలాభివృద్ధి పొంది అనేకులు ఎదుట దీవెనకరముగా మలచబడుటకు మీరే కృప చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా నా దేవుని సమాధానము మీ కుటుంబములో ఏలుబడి చెయ్యునుగాక. ఆమేన్.